గా ధర్మరాజు అర్జునుడితో ఏమన్నాడో నేను చదువుతాను వినండి. అప్పుడు ధర్మరాజు మనసులో ఉన్న మాటలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి ఈ సమయంలోనే. చూడండి, తమ్ముణ్ణి కృష్ణుని చూశాడు ధర్మరాజు. కర్ణుని చంపేసి వచ్చారనుకున్నాడు. పట్టరాని సంతోషం కలిగింది అతని కలిగింది అతడికి. చిరునవ్వుతో ఇద్దరి దగ్గరికి వెళ్ళాడు. గట్టిగా అర్జునుడిని కౌగిలించుకున్నాడు. మహానందంగా ఉంది నాకు, దేవతలైనా కర్ణుణ్ణి గెలవలేరు. పరశురాముడి మహాస్త్రాలు ఉన్నాయి అతడి దగ్గర. అగ్నిహోత్రుని మించిన తేజశాలి అతడు, వాయుదేవుడంతటి బలవంతుడతడు, రణ విద్యలో సాటిలేని సమర్థుడతడు, ధైర్యానికి గంభీర్యానికి పెట్టింది పేరు. అలాంటి వాణ్ణి నువ్వు చెక్కు చెదరకుండా చంపేసి వచ్చావా అర్జున? అతడికి నాకు ఇంతకు ముందే యుద్ధం జరిగింది. ధృష్టద్యుమ్నుడు, సాత్యకి, శిఖండి, ద్రౌపది కుమారులం ఇంతమంది కలిపి మేము ద్రౌపది కుమారులు ఇంతమంది కలిపి కర్ణుని ఎదుర్కోలేకపోయాము. ఆ కర్ణుడు నా సారథిని చంపేశాడు, నా గుర్రాల్ని కూల్చేశాడు, నా జెండా నరికేశాడు, ఇదిగో చూడు నా వల్లంతా బాణాలు దింపేశాడు, అసలు తడబడిపోయానే అనుకో. అప్పుడు భీముడి చేత దుర్యోధనుడు ఆ సమయంలోనే భీముడు చే భీముడు దుర్యోధనుడి పీకల మీద కూర్చోవడంతో దుర్యోధనుడికి ఏమవుతుందో అని చెప్పేసి నన్నైతే వదిలేసి వెళ్ళాడు. తమ్ముడు కర్ణుణ్ణి గెలవలేరని నేను అనుకున్నాను తమ్ము అని చేసి ఇంక ఇలా అంటాడు, తమ్ముడు కర్ణుణ్ణి ఎలా గెలవడం అన్న విచారణతో నేను పదమూడు సంవత్సరాలు రాత్రి పగలు నిద్రాహారాలు రుచించలేదు. ఇది ఇది ధర్మరాజు అన్న మాటనే. పదమూడు సంవత్సరాలు ఆయన ఎవరికైనా భయపడ్డాడు, ఎవరి ఎవరి మాట అయినా వెత్తితే నిద్ర కూడా ఆయనకు పట్టలేదు, తిండి కూడా అతనికి సహించలేదంటే అది కర్ణుడు. సో బ్రాహ్మలు పట్టి తెచ్చిన యజ్ఞ పశువులాగా నేను భయపడుతూ గడిపాను. ఇప్పుడు నా కళ్ళకి ఇప్పుడు నా కళ్ళకి సంతోషం కలుగుతుంది. భీష్ముడి చేత ద్రోణుడి చేత కూడా నాకు ఇలాంటి పరాభవం జరగలేదు, వీడి చేత ఇలా జరిగింది. నీలాంటి తమ్ముడు ఉండబట్టి అంత విచారము నాకు పోయింది, బతికి బట్ట కట్టాను. కౌశలము, సామర్థ్యము, శౌర్యము, దివ్యాస్త్రాలు అన్నీ ఉన్నాయి కర్ణుడికి. ఇక అతడి కొడుకులు, స్నేహితులు ఎవరి గురించి ఏం చెప్పేది, ఒకరిని మించిన వారు మరొకరు. సో కర్ణుడంటే ఆ దుర్యోధనుడు ప్రాణాలే ఇస్తాడు. అలాంటి కర్ణుడిని నువ్వు ఎలా చంపేశావు అర్జున? తలపువ్వు వాడకుండా మహాబలిశాలి కర్ణుని చంపేశావా? మహాశ్చర్యంగా ఉంది నాకు. దుర్యోధనుడు సంతోషించాలని అర్జున్ని నేను ఒక్కనే చంపేస్తానన్నాడు. అంతటి గర్విష్టి అతను. అది సాగనివ్వకుండా చేశావా నువ్వు? నీ భుజ పరాక్రమం అంతటితో నాకు తెలుసు. నిజంగా నీకు వచ్చినటువంటి బిరుదులన్నీ ఈ రోజు అంటే ఈ రోజు అంటే ఈ రోజు నీ బిరుదులకు బిరుదులకు ఉన్నటువంటి పేరు ఇంకా రెట్టింపు అయిందని చెప్తాడు. ఆ రోజు ద్రౌపదిని ఆ రోజు అంటే ఏదైతే జూదం సమయంలో ద్రౌపదిని అంతలేసి మాటలు అన్నాడు వాడు. వాడు అన్నటువంటి మా మాటలు బాణాల్లా ఇంకా నన్ను గుచ్చుకుంటూనే ఉన్నాయి. ఇక చా ఇక చాలు తమ్ముడు, ఈ రోజు నేను ప్రశాంతంగా నిద్రపోతాను, కడుపు నిండా తింటాను. ఇన్ని రోజులు వాడిని తలుచుకొని నిద్రాహారం లేకుండా గడిపాను. ఆ మాట వినగానే ధర్మరాజుకు ఒళ్ళు మండిపోతుంది, ఒళ్ళు తెలియని కోపంలోకి వచ్చేస్తాడు. కోపం.